నమస్తే, welcome to hot topic. నేను మీ బ్రహ్మనాయుడు. నూట యాభై ఒక్క స్థానాలు గెలిచిన బలమైన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, బలమైన ప్రాంతీయ పార్టీ అధినేత, మళ్ళీ why not one seventy five అంటూ వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా మేమే గెలుస్తాం, మేమే గెలవబోతా ఉన్నాం, దాంట్లో భాగంగానే పొలిటికల్ ట్రాన్స్ఫర్లు అన్నీ చేస్తూ ఉన్నాం. సో అలాంటి బలమైన ముఖ్యమంత్రి, ప్రజలకు తామేం చేశామో చెప్పుకోవాల్సినటువంటి ముఖ్యమంత్రి, ప్రతిపక్షాలు ఎక్కడ ఫెయిల్ అయినాయో చెప్పాల్సినటువంటి ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేతల భార్యల గురించి, వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి పదే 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 ప్రభుత్వ కార్యక్రమాల్లో అంటే దాదాపు ఐదు సంవత్సరాల నుంచి అదే అదే మాట అదే పాట. వారు చేసిన అవినీతి ఏదైనా ఉంటే చెప్పొచ్చు, తప్పులేదు. జనసేన అధినేత ఈ అవినీతి చేశాడు, ఇన్ని వందల కోట్ల స్కామ్ చేశాడు, చేసి నేను వెళ్ళి జైలుకి వెళ్ళి వచ్చాడు, సో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కాలంలో ఆయన మీద ఉన్నటువంటి కేసు ఏంటి, ఆ కేసులో ఉన్నటువంటి ఆధారాలు ఏంటి, అవి వాస్తవాలా అవాస్తవాలా ముఖ్యమంత్రి గారు చెప్పొచ్చు. అరెస్ట్ చేసినప్పుడు నేను లేను, అసలు నాకు తెలియదు ప్రతిపక్ష నేత అరెస్టు, సరే ఆ ఎపిసోడ్ పక్కన పెడితే, పదే పదే పెళ్ళిళ్ళ అంశం, ఎవరిళ్ళల్లో ఎన్ని పెళ్ళిళ్ళు అనేది దేశ ప్రజలందరికీ తెలుసు, ఎవరిళ్లల్లో ఎవరి బాగోతాలు ఏందనేది అందరికీ తెలిసినటువంటి విషయాలు ఇవి. సో రాజకీయ నాయకుల జీవితాలు ప్రజలందరికీ తెలుస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఏంది, ఆయన కుటుంబ నేపథ్యం ఏంది, లేదా pawan kalyan గారు ఏంటి, ఆయన కుటుంబ నేపథ్యం ఏంటి, చంద్రబాబు గారు ఏంటి, ఆయన కుటుంబ నేపథ్యం ఏంటి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియాల్సిందే. ఎందుకంటే వాళ్ళు ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తులు కాబట్టి. ఎన్నికలు రెండు మూడు నెలలు కూడా లేదు, దత్తపుత్రుడు అంటూ, ప్యాకేజీ స్టార్ అంటూ, త్యాగాల త్యాగరాజు అంటూ జనసేన అధినేతను ఇష్టానుసారంగా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది ఏపీలో. ఓ ముఖ్యమంత్రి, బలమైన ముఖ్యమంత్రి, నూట యాభై ఒక్క స్థానాలు సాధించిన బలమైన ముఖ్యమంత్రి, కేవలం ఒకే ఒక్క స్థానానికి పరిమితమైనటువంటి జనసేన అధినేతను చూసి భయపడుతున్నారంటూ విశ్లేషకులు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తారు. నిజంగా అసలు pawan kalyan ప్రభావమే లేదనుకోండి, ఆయన వల్ల ఏమీ కాదనుకుందాం, అసలు ఆయన పేరు ప్రస్తావించాల్సిన అవసరమే లేదు. నీకు వచ్చింది నూట యాభై ఒక్క సీట్లు, మీకు ఆయనకు వచ్చింది ఒక సీటు. అంటే దరిదాపులకు కూడా, కలలో కూడా మీ దరిదాపులకు రానటువంటి సీట్లు అయ్యి. కానీ ప్రతి సభలో ఆయన గురించి మాట్లాడాల్సిందే, ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేయాల్సిందే, ఆయన సంవత్సరానికి రెండు సంవత్సరాలకు పెళ్లి చేసుకుంటాడు అనేటువంటి మాటలు మాట్లాడాల్సిందే, ఆయన మీద నిందలు వేయాల్సిందే.
అంటే జనసేన బలపడుతుంది, టీడీపీ జనసేన అధికారంలోకి రాబోతున్నాయి అనేటువంటి ఒక ఇండికేషన్ రాష్ట్ర ప్రజల్లోకి వెళ్ళింది. ఆ నోట ఈ నోట చర్చ జరుగుతూ ఉంది. వైసీపీ పూర్తిగా గ్రాఫ్ డౌన్ అయింది అనేటువంటి చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి ఫ్రస్ట్రేషన్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతల వ్యక్తిగత జీవితాల మీద మాట్లాడుతున్నారంటూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటూ ఉన్నారు. సో దీనికి సంబంధించి చర్చిద్దాం. ఇదే ఇవాళ hot topic, ఎవరింట్లో ఎన్ని పెళ్ళిళ్ళు, ఇదే ఇవాళ hot topic. హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం తాతంశెట్టి నాగేంద్ర గారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు, మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా జగదీష్ గారు, సీనియర్ అడ్వకేట్, రాజకీయ విశ్లేషకులు, మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా తాటిపర్తి చంద్రశేఖర్ గారు, వైసీపీ సీనియర్ నాయకులు, ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జి, మరికొద్దిసేపట్లో మనతో స్టూడియోలో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా తాతంశెట్టి నాగేంద్ర గారితో మాట్లాడదాం, జనసేన పార్టీ సీనియర్ నాయకులు. నాగేంద్ర గారు, గుడ్ మార్నింగ్ అండి.
బ్రహ్మనాయుడు గారు గుడ్ మార్నింగ్ సార్.
మొత్తానికి మూడు నెలలే ఉన్న ఎన్నికలు, ఎన్నికలకి సిద్ధమవుతా ఉన్నారు. మరి ఎన్ని సీట్లు అనేది ఇంకా క్లారిటీ లేదు. టీడీపీ జనసేన సీట్ల మీద పంచాయతీలు జరుగుతూ ఉన్నాయి. ఎవరెవరు ఎన్ని సీట్లు పోటీ చేయాలి, లాబింగ్ జరుగుతూ ఉన్నాయి. మరి పక్క పార్టీ నేతలు, అటు వైసీపీ నేతలు, ఈ సిట్టింగ్ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అటు టీడీపీలో జనసేనలో జాయిన్ అవుతూ ఉన్నారు. మొత్తానికి హాట్ హాట్గా జరుగుతుంది రాజకీయం. కానీ ఏపీ ముఖ్యమంత్రిగా మాత్రం మళ్ళీ సడన్గా తెర మీదకి వచ్చి మళ్ళీ పెళ్ళిళ్ళు, పెళ్ళాలు, పంచాయతీలు, ప్యాకేజీలు, త్యాగరాజులు అని చెప్పేసి సబ్జెక్ట్ అంటే పొంతం లేనటువంటి సబ్జెక్టు అది కూడా చూసే మాట్లాడుతూ ఉన్నారు. నేను ఆ స్పీచ్ కూడా చూశాను అనమాట. బహుశా ఆయన రాంగ్ ట్రాక్ పట్టించడం కోసం ఎవరన్నా రాసి ఉంటారా అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందనుకుంటున్నాను నేను. ఏమంటారు?
బ్రహ్మనాయుడు గారు ముందుగా మీకు, మీ ద్వారా ప్రైమ్ నైన్ వీక్షకులకు, ప్యానల్లో ఉన్న పెద్దలకు, నాతోటి సహచర అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. సరే, ఆ స్పీచ్ చూసాము. అంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆయన ఏమనుకుంటున్నాడంటే pawan kalyan గారికి, బ్రహ్మనాయుడు గారికి, నాకు, అక్కడున్న జగదీష్ గారికి, అందరికీ కూడా ముఖ్యమంత్రి ఆయనే. తండ్రి స్థానంలో ఉండవలసిన ఆయన, ఆయన తండ్రి స్థానంలో ఉండవలసిన ఆయన ఏం సమాధానం చెప్తున్నాడు సార్?
ఖచ్చితంగా అవును.
అంటే ఎప్పుడైనా జీవితంలో pawan kalyan గారు మీకు, మీరు తప్పు చేశారు, మీకు కౌలు రైతుల గురించి ఏం తెలుసు, మీరు మాట్లాడుతున్నారు, మీరు రైతుల గురించి ఏం తెలుసు, మీకు పంట రుణమాఫీ చేయమన్నారు ఏం తెలుసు, మీరు సిపిఎస్ రద్దు గురించి అడుగుతున్నారు ఏం తెలుసు అని ఏ రోజన్నా ముఖ్యమంత్రి గారు మాట్లాడారా అండి?
<laughs>
లేదు. కేవలం ఆయన భార్యలు. నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్కరూ ఎదగడానికి కానీ దిగజారడానికి కానీ ఒక స్టేజ్ ఉంటుంది. ముఖ్యమంత్రి దిగజారడానికి ఇంకేం లేదండి. నేను అందుకే నిన్నటి నుంచి నేను అందరితో చెప్తున్నా, ఆమె ఎవరో శ్రీరెడ్డి అని ఒక ఉంటుంది, శ్రీరెడ్డి లేదా అగ్గిపెట్టి మచ్చ చూసింటారు వాళ్ళు, బతుకు తిరుగు పాపం వాళ్ళు ఏదో యూట్యూబ్లో తిట్టుకుంటూ ఆ తిట్లు యూట్యూబ్, ఆ అగ్గిపెట్టి మచ్చ శ్రీరెడ్డి కంటే దిగజారిపోయినాడు సార్ ముఖ్యమంత్రి గారు.
అవును
నేను నిజంగా చెప్తున్నా, అంటే ఎన్నిసార్లు భార్యల గురించి భార్యల గురించి భార్యలు కొన్ని మాట్లాడాలి, లేదా బ్రహ్మనాయుడు ద్వారా ఛానల్ ద్వారా వాళ్ళు ఏమన్నా ముఖ్యమంత్రి గారిని విన్నవించుకున్నారా?
అవును అవును.
లేదా మీకు ఏమన్నా బహిరంగ లేఖ రాశారా మాకు అన్యాయం జరిగింది? బట్ మేము మాట్లాడే హక్కు
ఆల్రెడీ ఈ మధ్యకాలంలో రేణుదేశాయ్ గారు అనుకుంటా పదే పదే మమ్మల్ని రోడ్డు మీదకి లాగొద్దు, మమ్మల్ని మా పేర్లు ప్రస్తావించొద్దు అని కూడా అన్నారు.
అందులో వా వెరీ గుడ్, వాళ్ళే రివర్స్ చెప్పారు, మేము చాలా బాగున్నాం, మా మా అది వరమో శాపమో మేము దూరంగా ఉన్నాం, అంతేగాని మా బిడ్డలు మేము బాగున్నామని ప్రతిసారి తీసుకొచ్చి భార్యలు అంటే ఎవరిని మోసం చేయడానికి నేను అడుగుతున్నా.
అవును
pawan kalyan గారు మీ సమకాలీకుడు, ఒక సంవత్సరం పెద్ద చిన్న, కానీ మనం ఒక రెండు తరాల నుంచి వద్దాం. నిజాలు కాకపోతే మమ్మల్ని అరెస్ట్ చేయండి, ఏ ఏ శిక్ష అయినా తీసుకోండి. మీ ముత్తాత అయినటువంటి వెంకటరెడ్డి గారికి ఎంతమంది భార్యలు? ఇద్దరు భార్యలు అంటున్నారు. ఆ రెండో భార్య అయిన మంగమ్మ అనే ఆమె సంతానమే మీరు, మంగమ్మ గారి మనవాళ్లే వీళ్ళంతా అని చెప్తున్నారు. ఇది తప్ప. లేదా మీ తాత రాజారెడ్డి గారికి ముగ్గురు భార్యలు. నేను రైల్వే కోడూరు నివాసిని సార్. మా ఊర్లో కూడా నేను చిన్నప్పుడు హెచ్ఎంఎం హై స్కూల్ చదువుకునేటప్పుడు ఆ దారిలోనే వాళ్ళ ఇల్లు ఉండింది, పార్వతమ్మ ఆమె పేరు, సర్పంచ్గా కూడా కంటెస్ట్ చేసినారు. ఇవన్నీ నిజాలా? లేకపోతే మూడో భార్య రాజా రాజారెడ్డి. మరి మీ చిన్నాన్నకు ఇద్దరు భార్యలు, ఆ ఇద్దరు భార్యలు వారసత్వం కోసం కొట్టుకొని ఆయన చంపినారని మీ నాయకులే కొన్ని రోజులు మన ఛానళ్ళల్లో హల్చల్ చేసినారు.
అవును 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 అవును
ఇన్ని పెట్టుకొని ముందు అవి కదా మాట్లాడాలి.
అవును.
మీరు pawan kalyan గారు మాట్లాడండి, తప్పులేదు. దానికంటే ముందు మా తాతకు ఇద్దరు భార్యలు, మా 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 తాత రాజారెడ్డి గారికి ముగ్గురు భార్యలు అని చెప్పి చెప్పి ఇది మాట్లాడండి. అసలు ఏం అవసరం ఉందండి?
అసలు అది కాదు అది కాదు నాగేంద్ర గారు, ఇప్పుడు ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంది, ఈ భార్యల పంచాయతీ ఏంది, నాకు అర్థం కావట్లేదు.
రెండో విషయం సార్, ఏం మాట్లాడినా సరే ఇదే తీసుకో, ఆదర్శంగా ఏం తీసుకుంటారు అన్నాడు. మరి మిమ్మల్ని మేమేం ఆదర్శంగా తీసుకోవాలి ముఖ్యమంత్రి గారు? టెన్త్ క్లాస్లోనే పేపర్లు కొట్టేయాలన్నా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని?
అంటే వాడికి ఆధారాలు లేవు కదా సార్, ఆధారాలు లేకుండా ముఖ్యమంత్రి గారి మీద అట్లా ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు.
ఇంటర్మీడియట్లో పోనీ ఇంటర్మీడియట్లో స్టేషన్ మీదకి దాడి చేసి ఎస్ఐ మీదకి దాడి చేసి మనుషులతో పోయి తీసుకోవాలన్నా సరే మీరు అనే ఇప్పుడు మీరు ఆధార్ ఓకే, అది కూడా వదిలేద్దాం. మీకో మాకో చిన్నాన్న, ఇప్పుడు నాకు ఇద్దరు చిన్నాన్నలు సార్, ముఖ్యమంత్రి గారిని ఆదర్శంగా తీసుకుని వాళ్ళని గొడ్డలతో నరికేద్దామా? లేదా తల్లిని చెల్లిని తరిమేద్దామా ఆయన ఆదర్శంగా తీసుకొని?
అంటే ఇవన్నీ ఆరోపణలే కదా నాగేంద్ర గారు, రుజువు అవ్వలేదు కదా, రుజువు అవ్వకుండా మనం.
మీ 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 ఆదర్శాలు మీ దగ్గర పెట్టుకోండి. మీ మేమేం అడుగుతున్నామంటే మీరు pawan kalyan గారిని ప్రశ్నించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మీరు వస్తే సిపిఎస్ ఏ విధంగా చేస్తారని అడగండి.
అవును
లేదా మేము అడుగుతున్నారు కదా, ప్రజలు అడుగుతున్నారు కదా. పోలవరం గురించి మాట్లాడితే pawan kalyan భార్యల గురించి మాట్లాడతారు. మేము సిపిఎస్ రద్దు గురించి, నిరుద్యోగం గురించి మాట్లాడండి. మీరు కార్పొరేషన్లను పెట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మొత్తం అన్ని కార్పొరేషన్లు చేశారు. ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి నాలుగు లక్షల కోట్లు బటన్ నొక్కారు మీ బిడ్డ మీ బిడ్డ అని. మిగతా నాలుగు లక్షల కోట్లు ఎక్కడికి పోతుందని అడుగుతున్నారు pawan kalyan గారు. దానికి ఆన్సర్ చెప్పండి. అంటే ఎంత జుగుప్సాకరంగా ఉంది సార్ అసలు. ఆ రాసిన స్క్రిప్ట్ ఎవరండి?
అవును
ఆ భాష ఇంకా దిగజారడానికి ఏం లేకుండా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీ ఇష్టం వచ్చినట్టు, అంటే మీరు ఇద్దరు ముగ్గురు కంటే కాపురాలు చేయరు, మీరు మీతో చేస్తున్నారుగా నాలుగున్నర సంవత్సరం నుంచి. నాలుగున్నర సంవత్సరం నుంచి మీ రాక్షస పాలనతో ఎదురొట్టి కాపురం చేస్తున్నాం కదా.
అంటే మే మేము ఒక్కటే అడుగుతున్నాం సార్, నాకు తెలిసి ఈ విషయం ఏంటంటే ఇంకా ఆయన మాట్లాడడానికి ఏం లేదు.
అవును.
మీరు ఇందాక ఇందాక ఇంటర్వ్యూలో కూడా అన్నారు ఎన్ని సీట్లు ఏమి అని. అంటే బ్రహ్మనాయుడు గారికి మాకు క్లారిటీ లేకపోవచ్చు, కానీ ఆ ఉమ్మడి కార్యాచరణలో వాళ్ళకు క్లారిటీ ఉంది, ఒక పద్ధతిగా వెళ్తున్నారు. రేపో మొన్నాడు మా మాకు ప్రియమైన ఛానల్ కాబట్టి మీ ద్వారా కూడా రివీల్ కావచ్చు. ఇప్పుడు ఆయన రివీల్ చేస్తున్నాడు కదా.
అంటే ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే అధికార పార్టీ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతుండటం, ఇంకా ఎన్నికలు మూడు నాలుగు నెలల టైం ఉండగానే వాళ్ళు వెళ్ళిపోతుండటం కొంత అసహనం, అసంతృప్తి, సో ప్రతిపక్ష నేతల మీద ఈ విధంగా వెళ్ళగక్కుతున్నారని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే జనసేన టీడీపీతో కలవకపోతే టీడీపీ పక్కగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితే ఉండదు, అందులో no doubt at all. So Janasena కూడా సొంతంగా పోటీ చేస్తే జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు.
మా బ్రహ్మ
ఈ రెండు పార్టీలు కలిసినాయి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయనేటువంటి ఈ చర్చ ఆ నోట ఈ నోట ప్రజల్లో నాంతా ఉందన్నమాట ఈ చర్చ. కాబట్టి కాస్త అసహనంతో జ జనసేన అధినేతను ఈ విధంగా మానసికంగా దెబ్బతీయాలని టార్గెట్ చేశారని అనేటువంటిది కూడా మనం అనుకోవచ్చు.
అదే అదే కదా సార్ ఆయన ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు, అదే కదా ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు. అసలు pawan kalyan గురించే మాట్లాడలేని వ్యక్తి ఇప్పుడు pawan kalyan మొదటి స్ట్రీమ్ లైన్ లేక తెచ్చి ఎందుకు మాట్లాడుతున్నాడు?
అవును.
అదే ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు ఆయన. డే వన్ నుంచి డే వన్ నుంచి ప్రజల వైపు, ప్రజా సమస్యల వైపు నిలబడుతున్నారండి. దట్టు నేనేమంటున్నానంటే మా బ్రహ్మనాయుడు గారు కూడా నిజాలే మాట్లాడాలి సార్, నిజాలు అంటున్నారు సార్. ఒక నిజం మాట్లాడదాం ఇప్పుడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన చెప్పి నిజమే, ఇది నేనేం చెప్పలేదు. మూడు వందల యాభై కోట్లు నువ్వు నడుస్తా ఉంటే నేను ఖర్చు పెట్టినా సరే, ఎంపీ టికెట్ అంటే రెండు వందల యాభై కోట్లు ఇవ్వంటే ఇచ్చా, నాకు ఆరు వందల కోట్లు ఎక్కువేం కాదు, కానీ ఆత్మాభిమానం ముఖ్యం. నేను ఎంపీగా నిలబడే చోట ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఎవరిని పెట్టుకోవాలనేది నేను డబ్బు పెట్టుకున్నప్పుడు నాకు ఆ హక్కు కూడా లేదా? కాబట్టి నీ ఎంపీ వద్దు, నువ్వు మీ ఎంపీ వద్దు, నువ్వు వద్దు అని వెళ్ళిపోయినాడు.
అయ్యో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కదా.
మరి ఇవన్నీ అంటే డైరెక్ట్ ఇంకా రెండు మూడు సంవత్సరాలు, ఇంకా రెండు సంవత్సరాలు పదవి ఉండంగానే నిన్న ఒక యాదవ్ ఎమ్మెల్సీ గారు వచ్చేసారు, నాకు వద్దునైనా మీ మీ సవాల్సమే వద్దని. రేపు ఎనభై ఒక్క మంది రెడీగా ఉన్నారు. ఇది కూడా జగన్మోహన్ సార్ మీరు ఇక్కడ ఏమంటున్నారంటే ఈరోజు పులివెందుల్లో బీటెక్ రవి రిక్వెస్ట్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి, సార్ మీరు దయచేసి మీరు మార్చొద్దండి పులివెందుల, మీరు పోతే నా పరిస్థితి ఏంది, మీరుంటే మీరు చేసిన అవినీతికి నేను గెలుస్తానని ఏదో ఆశతో ఉన్నాను, మీరు మళ్ళీ మార్చి నా కొంప ముంచొద్దు అని బీటెక్ రవి గారు ఓపెన్.
అంత ఈజీ అవుతుందా నాగేంద్ర గారు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద గెలవటం, ఆయన ఓడించడం అంత ఈజీ అవుతుందా?
అట్లా కాదు సార్, నీ పోయినా పులివెందులోనే బీటెక్ రవి గారు గెలిచింది.
అవును,
మీకు అర్థం కాలేదు, పులివెందుల స్థానిక సంస్థల ఎన్నిక ఎంపీటీసీ జెడ్పీసీ ఎన్నికల్లోనే వివేకానంద రెడ్డి మీద గెలిచింది.
కానీ అసెంబ్లీ అసెంబ్లీ అంత ఈజీ కాదు కదా, అసెంబ్లీ అంత ఈజీ కాదు కదా.
అంటే అఫ్ కోర్స్ మీరు మీ మీకున్నది అది, మేము మా దగ్గరగా ఉన్నాం కదా. ఇప్పుడు అతను కాన్ఫిడెంట్తో ఉన్నాడు. నేనేమంటున్నానంటే ఈ ఎనభై ఒక్క మంది ఎమ్మెల్యేలు బయట వెళ్తున్నారు, రేపు పొద్దున్న ఇంకా విపరీతంగా తిరగబడడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవి ఈ ఈ ఇది జారిపోయే కొద్దీ ఆయన ఫ్రస్ట్రేట్ అయిపోయి ఏం రాస్తున్నాడో తెలియదు సార్. ఇంకో మాట అడుగుతున్నా, విద్యా దీవెన విద్యా దీవెన పిల్లలకు చెప్పాల్సిన మాట్లాడండి, భార్యల గురించి గురించి ఏం చెప్పాలి సార్ ముఖ్యమంత్రి గారు? మీ చదువుకు తోడుగా ఉంటా, మీకు అండగా ఉంటా, నేను ఇది చేసినాను అని. మరి pawan kalyan గారు ఒక్కటే అడిగారు ఇందాక, మొన్న ఒక రోజు నాదెండ్ల మనోహర్ గారు క్లియర్ కట్ గా మీరు విద్యార్థులను మోసం చేస్తూ వాళ్ళ యూనిఫామ్ లో, వాళ్ళ బెల్టుల్లో, వాళ్ళు తినే చిక్కీల్లో ఇన్ని కోట్లు మోసం అయిపోయింది అని చెప్పి క్లియర్ గా అడిగారు.
అవును,
మీరు దానికి చెప్పండి నాదెండ్ల మనోహర్ గారు, మీరు అడిగింది తప్పండి, మేమేం మోసం చేయలేదు మే అని చెప్పి పిక్చర్ ఇవ్వండి. అది కదా నిజమైన సైద్ధాంతిక పోరాటం అంటే. మా బ్రహ్మనాయుడు గారు మీరు ఆలోచించండి ఒకసారి.
రేపు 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 ఎలక్షన్ టైంకి నాదెండ్ల మనోహర్ గారి మీద టార్గెట్ చేస్తారు, మీ నాన్న గతంలో ఇట్లా మోసం చేశాడు, వెన్నుపోటు పొడిచారు, మీరు కూడా వెన్నుపోటు పొడుస్తారు.
అంటే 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 పర్సనల్గా తప్ప, అంటే ఇప్పుడు నేను బాగుంటే నేను మాట్లాడొచ్చు సార్.
అవును,
ఇప్పుడు మా ఇంట్లో ఎన్ని పెళ్ళిళ్ళు అని అన్ని వరుస పెట్టుకొని మనం మాట్లాడటం ఏంటి? నేను అది ప్రతి ఒక్కరు తీస్తారు. ఏమన్నా అంటే ఆయన ఏం తప్పు మాట్లాడలేదు, అటాకింగ్కి వస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, pawan kalyan గారు ప్రశ్నించేటటువంటి ప్రశ్నలకు ఆన్సర్ చేసే దమ్ము మీ దగ్గర లేదు.
రైట్. కానీ కానీ ఒకటి గమనించాలి నాగేంద్ర గారు, ఒకటి అబ్జర్వ్ చేయాలి.
మీరు ఆయన ఆయన
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశపూర్వకంగా మాట్లాడినట్లయితే కనిపించట్లేదు. అంటే ఆయన స్పీచ్ మొత్తం కూడా చూస్తే, పేపర్ చూసి మాట్లాడుతున్న విధానం చూస్తే ఎవరో రాంగ్ డైరెక్షన్ ఇచ్చినట్టున్నారు, సలహాదారులు ఆయన చేత మాట్లాడిస్తున్నట్టున్నారు అనేది అయితే అర్థమవుతుంది. వ్యక్తిగతంగా ఆయన అలాంటి మాటలు మాట్లాడే స్వభావం ఉంటుందని నేను అనుకోను.
హండ్రెడ్ పర్సెంట్ సార్. అంటే అంటే ఒక ఒక దాన్ని డైవర్ట్ చేయడానికి, అంటే వీళ్ళు వెళ్ళిపోతున్నారు వీళ్ళు వెళ్ళిపోతున్నారు మనకు డౌన్ ఫాల్ అవుతుంది
ఎస్, సో ఆ చర్చ కాదు, ఈ చర్చ రావాలి. మళ్ళీ పవన్ పెళ్ళిళ్ళు లేకపోతే ప్యాకేజ్ అనో లేకపోతే త్యాగాలనో ఇట్లా రావాలి చర్చ. వెళ్ళిపోతున్న ఎమ్మెల్సీలు, వెళ్ళిపోతున్న ఎమ్మెల్యేల గురించి చర్చ రాకూడదు. ఎందుకంటే జనసేన సంబంధించి కొంతమంది బాయ్స్, ఆఫీస్ బాయ్స్ వెళ్తే జనసేన కీలక నేతలు వైసీపీలో చేరిక, వైసీపీకి జనసేనకి షాక్ అని పెట్టేసి హెడ్డింగ్లు పెట్టి ఎలివేట్ చేసుకుంటున్నారు.
అంటే
వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వెళ్తుంటే ఎక్కడ స్తబ్దుగా ఉంటుంది వైసీపీ సంబంధించి సామాజిక మాధ్యమాలు.
నేను కూడా బ్రహ్మనాయుడు గారు లాంటి వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే అటువంటి చర్చలు, ఆ సందీప్ ఎవరో వెళ్ళిపోయిన దాన్ని పది ఛానళ్ళు చర్చలు చేసాయి.
అవును
ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక ఎమ్మెల్సీ, ఇలా ఇవి కూడా పెడదాం, ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటే జగన్ జగన్ మీద మాకు నమ్మకం, ఆయన ఒక యువ నాయకుడు, ఆయన ఒంటి కాలుతో నడిచి ప్రభుత్వం తెచ్చాడు, నూట యాభై ఒక్క మంది ఇరవై ఒక్క మంది అని చెప్పి చెప్పిన వీళ్ళు ఎందుకు తృణప్రాయంగా జగన్మోహన్ రెడ్డి మాకు వద్దని వెళ్ళిపోతున్నారనే చర్చ రావాలి ఈరోజు.
అవును, తప్పకుండా. అవును.
ఎందుకంటే అప్పుడు నిజాలు బయటపడతాయి, ఎవరెవరు ఎంత డబ్బులు పెట్టారు. ఈరోజు నలభై కోట్లు యాభై కోట్లు ఉంటే